చంద్రబాబు ఒక మహా నాయకుడు విద్యార్థి దశ నుంచి ఆయన ఎదుగుతూ గొప్ప నాయకుడు అయ్యాడు చంద్రబాబు ముందు చూపు వల్లే హైదరాబాద్ ఐటీ రంగంలో దూసుకెళ్తోంది ఆయన హైదరాబాద్ మెగాస్టార్ చిరంజీవి మన నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చిన్న నుంచి కాలేజీ రోజు నుంచి నాయకత్వ లక్షణాలతోటి అక్కడ నాయకుడుగా కాలేజీలో ఉంటూ అక్కడి నుంచి తనకి ఇష్టం రాణించాలి రాష్ట్రానికి సేవలు చేయాలి ఇక్కడ అవ్వాలి అనే అకు దీక్షతో అయ్యారు ఆ రోజున రామారావు గారు ఉంటారని ఆయన పాలిటిక్స్కి వస్తారని కాదు ఆయన మీద నమ్మకం ఆయన అట్లా ఏ మార్మూలు ఉన్నా నేను ఎట్లయితే యాక్టింగ్ మీద నా నమ్మకంతో నేను ఎలా ఉన్నాను అలాగే నాయకత్వ లక్షణతోటి పాలిటిక్స్లో రావాలి రాణించాలి ఇతో దిగిన ఎంతో సేవలు చేయాలని అనుకున్నారు కాబట్టి నాయకుడిగా స్టూడెంట్ నాయకుడిగా విద్యార్థి నాయకుడిగా ఉన్న ఆయన పాలిటిక్స్లో రావడం ఏంటి అనుకోని పరిస్థితుల్లో అవకాశాలు వస్తే వాటిని చేజిక్కించుకుని వాటిని ఆసరాగా తీసుకుంటూ అంచెలంచెలుగా ఎదుగుతూ ఈ రోజున మనం చూసినటువంటి అద్భుతమైనటువంటి ఒక మహానాయకుడుగా ఎదిగారు ఆయన దిశానిర్దేశంలో ఆయన నాయకత్వంలో హైదరాబాద్ దగ్గర నుంచి ప్రతి నగరం అంటే ఫస్ట్ ఇండియాలో ఆఫ్టర్ బ్యాంగ్లూరు మళ్ళీ అలాంటి ఐటీ నగరంగా అంటే ఎంత విజనరీ అంటే ఫ్యూచర్లో ఇది డెఫినెట్గా ఈ రోజున మనం అనుకుంటున్నామే డిజిటలైజేషన్ ఆ రోజున అంత ఉధృతంగా లేదు అలాంటి దాన్ని అవి తీరుతుంది ఆయన అన్నారే ఆయన మైండ్ సెట్ ఆ రోజు అలా షిఫ్ట్ చేసుకుని దానికి కట్టుబడి ఉన్నారు కాబట్టి ఈ రోజున ఐటీలో కానివ్వండి అతను డిజిటలైజేషన్లో కానివ్వండి ఇదిగో ఈ రోజున ఏ ఐలో కానివ్వండి ఆ స్థాయికి వెళ్ళటానికి నాంది పలికినటువంటి పాయిన్ మన చంద్రబాబు నాయుడు గారు సో ఇలాంటి నాయకుల మైండ్ సెట్ షిఫ్ట్ అవ్వడం అన్నది ఎంతగా అభివృద్ధిలోకి ఎంత ఇదిగా ఉందో మన తేడతేలగా చూస్తున్నాం కాబట్టి It's a wonderful subject, Shirley. I do appreciate all the very best.